Welcome to Manjeera T V.
Saluru, Pachipenta, Mentada, Makkuva మండలాల్లో వేరువేరుగా ఏర్పాటు చేసిన సమావేశాలకు కొత్తపల్లి గీత విచ్చేశారు. సాలూరు నియోజకవర్గం అభివృద్ధి నత్తనడకన సాగుతుందని, ఎన్నో దశాబ్దాల క్రితం ఏర్పడిన మున్సిపాలిటీలో అనగా సాలూరు పట్టణంలో అభివృద్ధి పెద్దగా జరగలేదని వాపోయారు. అభివృద్ధి రేసు గుర్రంలా పరుగులు తీయాలంటే బీజేపీ, టీడీపీ, జనసేన బలపరిచిన అరకు ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత, సాలూరు ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మడి సంధ్యారాణి గెలుపుతోనే సాధ్యమన్నారు. సాలూరికి రైలు బస్సుకి మోక్షం రాలేదని, కొత్త ట్రైన్ వేయలేదని, డోలీ మూతలు అరగలేదని, నిరుద్యోగం అధికంగా ఉందని, కరెంటు బిల్లు చూస్తే షాక్ కొట్టేలా ఉందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో పెర్ల విశ్వేశ్వరరావు, జి ప్రసాద్, జిన్ని సింహాచలం, జి భానోజీరావు నాయుడు, అప్పలనాయుడు, జీటీ నాయుడు, జలమూరు మణికుమార్, కోలగట్ల గోపి, రావెల్ల లక్ష్మణరావు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు, పార్లమెంటు మాజీ పార్లమెంటు సభ్యులు, ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీత గారికి, అలాగే సభాధ్యక్షులు నాయుడు.